1989వ సంవత్సరంలో వచ్చిన శివ సినిమాతో టాలీవుడ్ లుక్కునే మార్చేసిన ram gopal varma ఆ తర్వాత క్షణక్షణం, అంతం, రాత్రి, గాయం, రంగీలా వంటి సినిమాలతో ఒక విభిన్నమైన శైలి ఉన్న దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు. అప్పటికే నాగార్జున, వెంకటేష్ వంటి హీరోలు రామ్ గోపాల్ వర్మతో సినిమాలు కూడా చేసేశారు. అదే తరం హీరోయిన chiranjeevi కూడా రామ్ గోపాల్ వర్మతో ఒక సినిమా చేసేందుకు రెడీ అయ్యాడు. వైజయంతి మూవీస్ అధినేత అయిన అశ్విని దత్ వీరిద్దరి కాంబినేషన్లో సినిమా నిర్మించేందుకు ముందుకొచ్చారు. ఈ ప్రాజెక్ట్ విషయం రామ్ గోపాల్ వర్మకు చెప్పారు అశ్విని దత్. chiranjeevi కి సూట్ అయ్యే ఒక కథను రెడీ చేసి వినిపించాడు ram gopal varma. chiranjeevi కి కథ కూడా బాగా నచ్చింది. కానీ అందులో చిన్న చిన్న మార్పులు చేస్తే ఇంకా బాగుంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు మెగాస్టార్. అయితే ram gopal varma నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మార్పులు చేర్పులు చేసుకోవచ్చని chiranjeevi కి సర్ది చెప్పారు నిర్మాత అశ్విని దత్. అలా ఒక శుభముహూర్తాన chiranjeevi రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్లో సినిమా స్టార్ట్ అయింది. సినిమా పేరు వినాలని ఉంది. ఈ సినిమాలో టాబు హీరోయిన్. అప్పట్లో చాలా మంది డైరెక్టర్లు టాకీ కంటే ముందే పాటలు చిత్రీకరించేవారు. అలా ఈ సినిమా కోసం 2 పాటలను కూడా చిత్రీకరించారు. chiranjeevi మాత్రం ఈ సినిమా స్క్రిప్ట్ విషయంలో సాటిస్ఫై అవ్వలేదు. ఆ విషయాన్ని షూటింగ్ స్టార్ట్ అవ్వకముందే క్లియర్గా చేసుకోవాలనే ఉద్దేశంతో రామ్ గోపాల్ వర్మతో ఈ విషయం డిస్కస్ చేశారు. తను అనుకున్న స్క్రిప్ట్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చడానికి ram gopal varma ఇష్టపడడు అన్న విషయం chiranjeevi కి అశ్విని దత్కు తెలిసినా మరోసారి ఆ విషయాన్ని ram gopal varma దగ్గర ప్రస్తావించారు. కానీ స్క్రిప్ట్ని మార్చడానికి ram gopal varma ఇష్టపడలేదు. దీంతో ఈ సినిమా ఆగిపోయింది. ఒక టాప్ హీరో, ఒక టాప్ డైరెక్టర్ కాంబినేషన్ రూపొందే సినిమా సడన్ గా ఆగిపోవడంతో సినిమా ఇండస్ట్రీలో రకరకాల ఊహాగానాలు వినిపించాయి. ఈ సినిమా కోసం మణిశర్మ స్వరపరిచిన పాటల్ని chiranjeevi గుణశేఖర్ కాంబినేషన్లో అశ్విని దత్ నిర్మించిన చూడాలని ఉంది సినిమాలో వాడారు. ఈ సినిమాలోని పాటలు ఎంత పెద్ద హిట్ అయ్యో మనందరికీ తెలిసిందే. సాధారణంగా ఒక కథ సెట్ అవ్వకపోతే మరో కథతో ముందుకెళ్తారు. కానీ ఆ సినిమా ఆగిపోయిన తర్వాత మళ్ళీ chiranjeevi రామ్ గోపాల్ వర్మ కాంబినేషన్లో మరో సినిమా అనౌన్స్ చేయలేదు. అసలు ఆ ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.